ప్రేక్షకులకు నమస్కారం. ముఖ్యంగా విద్యార్థులకు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, యువతరానికి చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, వివేకాన్ని కలిగి ఉండాలి. ఎవరో ఏదో చెప్పారని వాళ్ళని గుడ్డిగా నమ్మటం చాలా ప్రమాదాలకు దారితీస్తుంది. ఆకాశంబున నుండి శంభుని శిరంబందుండి సీతాద్రిసుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకంబునందుండి స్తాకాంబోధిపయోధి నుండి పవనాంధోలోకముంజేరే గంగా కూలంకుష పెక్కుభంగులు వివేక భ్రష్ట సంపాతముల్. ఆకాశంబున నుండి శంభుని శిరంబందుండి. గంగాదేవి ఎక్కడుండేదిట మొట్టమొదట? ఆకాశంలో ఉండేదిట. విష్ణుపాదోద్భవీం గంగాం అని మనకి పురాణాలు చెప్తున్నాయి. గంగాదేవి యొక్క పుట్టుక స్థానం ఎక్కడట? విష్ణు పాదాల దగ్గర పుట్టిందిట. ఆవిడ స్వర్గంలో ఉంటుంది ఆవిడ. కానీ మనకి భగీరథుడు మన కథ తెలుసు. ఆయన పూర్వులు మరణించి భస్మరాశిగా ఉంటే వాళ్ళ పాపం పోగొట్టాలి, ఆ బ్రహ్మహత్యా పాతకం పోగొట్టాలి అంటే కారణం దానికి ఏం చెయ్యాలి అని అడిగితే, స్వర్గంలో ఉన్నటువంటి గంగను తీసుకొచ్చి ఆ భస్మరాశి గుండా పారేటట్లుగా చేస్తే వాళ్ళందరికీ నీ పూర్వీకులకు పుణ్యలోకాలు వస్తాయా అని చెప్పారు. అందుకని భగీరథుడు తపస్సు చేయటం ప్రారంభించాడు గంగ కోసం. అంటే భగీరథుడు ముందు తరం ఆయన తండ్రి తాత వీళ్ళందరూ కూడా చేశారు. కానీ భగీరథుడు చేసినటువంటి ప్రయత్నం ఇంకా గొప్పది. మహాకఠినంగా మహాదీక్షగా తపస్సు చేశాడు. గంగాదేవి ప్రత్యక్షమైంది. సరే వస్తానయ్యా అని చెప్పింది. అలానే ఆకాశం నుంచి భూమి మీదకి ప్రవహించింది. ఆయన పూర్వీకుల యొక్క భస్మరాశుల మీదుగా ప్రవహించింది. వాళ్ళందరికీ పుణ్యలోకాలు వచ్చినాయి, చాలా సంతోషం. కానీ ఇప్పుడు గంగ పరిస్థితి ఏమిటి ఆలోచించండి. ఎక్కడ ఉండాల్సినటువంటి గంగ ఎక్కడికి వచ్చింది? ఆకాశంబున నుండి శంభుని శిరంబందుండి. మొట్టమొదట్లో ఆకాశంలో ఉండేది గంగ. భగీరథుడు తపస్సు చేసి, అమ్మా ఫలానా నువ్వు నాకు వరం ఇవ్వాలి అని అడిగితే సరేనయ్యా అని చెప్పేసి అడిగింది, వెనక ముందు ఆలోచించకుండా. అక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది? ఆకాశంబున నుండి శంభుని శిరంబందుండి, శివుడి యొక్క జటాజుటానికి వచ్చింది. మనకు తెలిసి ఈ కథ, శివుడి జటాజుటంలో గంగ ఉంటుందని. శంభుని శిరంబందుండి అక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది? సీతాద్రిసు శ్లోకంబైన హిమాద్రి నుండి హిమాలయ పర్వతాల మీదకి వచ్చింది. అక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది? సీతాద్రిసు శ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకంబునందుండి, హిమాలయాల నుంచి భూమి మీదకి వచ్చేసింది. స్తాకాంబోధిపయోధి నుండి పవనాంధోలోకముంజేరే, ఆ భూమి మీద నుంచి ఎక్కడికి వెళ్ళి వెళ్ళిపోయింది? పాతాళ లోకంలోకి వెళ్ళిపోయింది, ఇంకా అడుగు లోపలికి వెళ్ళిపోయింది. చూడండి, ఆకాశంలో ఉండేది అక్కడి నుంచి క్రమంగా శివుడి తల మీదకు వచ్చింది, అంటే కొంచెం కిందకు దిగింది. ఆ శివుడి నుంచి జటాజూటాల నుంచి హిమాలయాల మీదకు వచ్చింది, హిమాలయాల మీద నుంచి భూమి మీదకు వచ్చింది, భూమి మీద నుంచి పాతాళానికి వెళ్ళిపోయింది. ఇప్పుడు గంగ యొక్క స్థానం ఎక్కడ ఎక్కడ ఉంది? గంగ పాతాళంలో ఉంది. ఒకప్పుడు ఎక్కడ ఉండేది? స్వర్గంలో ఉండేది. స్వర్గంలో ఉన్నటువంటి గంగ ఎక్కడికి వచ్చేసింది? పాతాళంలోకి వచ్చేసింది. అందుకనే భర్తృహరి ఏమంటాడంటే, గంగా కూలంకుష పెక్కు భంగులు వివేక భ్రష్ట సంపాతముల్. నువ్వు గనక వివేకాన్ని కోల్పోయినట్లయితే, ఎలాగైతే స్వర్గంలో ఉండాల్సినటువంటి గంగ పాతాళలోకాన్ని చేరిందో, వివేకాన్ని కోల్పోయినటువంటి మనిషి కూడా అలా అధఃపాతాళానికి పడిపోక తప్పదు అనేటువంటి సందేశం మనకి గంగ యొక్క వృత్తాంతం మనకు చెబుతుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, గంగకి వచ్చినటువంటి నష్టమేం లేదు. కేవలం ఆ ఇతివృత్తం ఆధారంగా భర్తృహరి మనకు బోధ చేస్తున్నాడు. ప్రత్యేకించి ఇవాల్టి యువతరానికి బోధ చేస్తున్నాడు, ఇవాల్టి విద్యార్థులను ఉద్దేశించి బోధ చేస్తున్నాడు ఆయన. స్నేహాల వల్ల, మరీ ముఖ్యంగా స్నేహాలు స్నేహాలు స్నేహాలు, వీటి వల్ల చెడిపోతోందమ్మా సమాజం. సోషల్ మీడియా ఏవేవో చూపిస్తున్నారు, చూడొచ్చో చూడకూడదో, తెలుసుకోవచ్చో తెలుసుకోకూడదో, వయస్సుతో ప్రమేయం లేకుండా పరమ దుర్వ్యసనాలన్నీ కూడా, దుస్సంఘటనలన్నీ కూడా, చూడకూడని విషయాలన్నింటినీ కూడా చూపించేస్తున్నారు సోషల్ మీడియాలో. దాన్ని చూడటం వల్ల వివేకం కోల్పోతున్నారు ఈ చూస్తున్నటువంటి వ్యక్తులు. తాము అలా చెయ్యాలని ప్రవర్తిస్తున్నారు. ఇదొక కారణమైతే స్నేహాలు, వాళ్ళు ఏవేవో చెప్పేస్తారు, ఏవేవో చెప్పేస్తారు. ఈ విన్నటువంటి వ్యక్తి వివేకం కోల్పోతున్నాడు. కోల్పోయి వాళ్ళు చెప్పిందే నిజమనుకుని ఆ మాయలో పడుతున్నాడు. దానివల్ల ఏం జరుగుతోంది? అనేక రకాలైనటువంటి భ్రష్టత్వానికి గురవుతున్నాడు. స్నేహాలు పట్టిపోతున్నారు, సినిమాలు పోతున్నారు, ఇంట్లో వాళ్ళని వేధిస్తున్నారు. ఇక ప్రేమలు, పిచ్చి వ్యవహారాలన్నీ మొదలవుతున్నాయి. వ్యసనాలకు బానిసైపోతున్నారు. అంతిమంగా చిట్ట చివరిగా వచ్చి చూస్తే, పరీక్షలు చూస్తే బోడి సున్నాలు మిగులుతున్నాయి. చివరికి ఎందుకు పనికి రాకుండా పోతున్నారు. కన్నవారి కడుపు శోకాన్ని మిగులు మిగులుస్తున్నారు. ఇదంతా ఎందుకు, దీనికి కారణం ఏమిటి అని అంటే ఆలోచిస్తే వివేకం కోల్పోయావు. అమ్మా నాన్న నిన్ను చక్కగా డబ్బులు కట్టి నీకు అవసరమైనటువంటి సౌకర్యాలు ఇచ్చి నిన్ను కాలేజీకి పంపిస్తుంటే నువ్వు చేయాల్సినటువంటి పనులు ఏమిటి? చాడీలు చెప్పటమో లేకపోతే ఇతరులు చెప్పిన దాన్ని వినటమో కాదు, వివేకంతో ఆలోచించు. వాళ్ళు ఏం చెప్తున్నారు, అందులో నీకు ఎంతవరకు పనికొస్తాయి అనేది ఆలోచించు. ఆలోచించి అప్పుడు నిర్ణయం తీసుకో. తద్వారా నీ యొక్క వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవటానికి, నీ జీవితాన్ని ఒక మార్గం వేసుకోవటానికి అది ఉపయోగపడుతుంది.
అది మాత్రమే విద్యార్థులుగా, యువకులుగా, యువతులుగా మనం చేయాల్సినటువంటి పని. అమ్మ, మీరంతా కూడా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, ఎంతోమంది ఎన్నో అంశాలు మనకి సమాజంలో చెబుతారు, అవన్నీ వినటమే. అందుకనే వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగపడక వివరింపదగున్ కాని కల్లా నిజము తెలిసిన మనుజుడపో నీతిపరుడు మహిళో సుమతి అంటాడు. వినదగు ఎవ్వరు చెప్పినా, ఎవరు చెప్పినా వినండి, కానీ వినినంతనే వేగపడక వివరింపదగున్. నువ్వు వినంగానే నిర్ణయం తీసేసుకోకు. ఇదిగో ఫలానా వాడు నేను ఇలా అనడం కానీ నువ్వు కత్తి తీసుకుని బయలుదేరమాక. నువ్వు ఆలోచించు, వాడు ఏం చెప్పారనేది ఆలోచించు, ఎందుకు చెప్పారనేది ఆలోచించు, అది నీకు ఎంతవరకు ప్రయోజనమో ఆలోచించు. వినదగు ఎవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్ కానీ కల్లా నిజము తెలిసిన, ఏది అబద్ధమో ఏది నిజమో తెలుసుకోగలిగావా మనుజుడపో నీతిపరుడు మహిళో సుమతి. ఏది తప్పో ఏది ఒప్పో తెలుసుకుని వివేకం ఇక్కడ ప్రధానం. నీవు గనక వివేకవంతుడు అయితే అవతలవాడు చెప్పింది నీ ప్రయోజనం కోసమో వాడి స్వార్థం కోసం చెప్పాడో నువ్వు తెలుసుకోగలుగుతావు. అలా తెలుసుగనుక కనుక నువ్వు నిర్ణయం తీసుకున్నట్లయితే అప్పుడే నువ్వు గొప్పవాడివిగా మారగలుగుతావు. నీ జీవితం, తద్వారా నీ కన్నవారి జీవితం, వారి పట్ల బాధ్యత వహించాల్సినటువంటి కర్తవ్యం మన మీద ఉన్నది. ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి. కాబట్టి చెడు మాటలు విని చెడు స్నేహాల వల్ల మోసపోకండి విద్యార్థులారా, యువతి యువకులారా. మీకు చెబుతున్నటువంటి మాట ఇదే. వివేకంతో మెలగండి, జీవితాల్ని బాగు చేసుకోండి. స్వస్తి.